అందరికీ నమస్తే అండి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలమైన నాయకులు ధర్మాన ఫ్యామిలీ, ధర్మాన కృష్ణదాస్ గారు, ప్రసాదరావు గారు. ఇద్దరిది వేరు వేరు రాజకీయ ఆలోచనలు అయినప్పటికీ, ఇద్దరు వేరు వేరు రాజకీయ లక్షణాలు, నాయకత్వ లక్షణాలు ఉన్నప్పటికీ వాళ్ళిద్దరూ కూడా స్ట్రాంగ్ లీడర్స్ ఆ జిల్లాలో. అలాగే తమ్మినేని సీతారాం గారు, వీళ్ళకి దశాబ్దాల తరబడి రాజకీయ అనుభవం ఉంది, బలమైన కేడర్ ఉంది, వాళ్ళ నియోజకవర్గాల్లో పట్టుంది, వాళ్ళ సామాజిక వర్గాల్లో పట్టుంది. సో ఇలా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు మారుస్తున్నారు, అభ్యర్థులను మారుస్తున్నారు, చాలా చోట్ల సమన్వయకర్తలను మార్చారు. సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో బలమైన నాయకులను కూడా మార్చేస్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే వాళ్ళను కూడా మార్చేస్తున్నారు. కానీ శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి గత కొంతకాలంగా అనేక ఊహాగానాలు ఉన్నాయి. ఆమదాల వలస నియోజకవర్గంలో తమ్మినేని సీతారాం గారిని మార్చేస్తారు, శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు గారిని మార్చేస్తారు, నరసన్నపేటలో ధర్మాన కృష్ణదాస్ గారిని మార్చేస్తారు, అక్కడ పలాసలో మంత్రి అప్పలరాజు గారిని మార్చేస్తారు. ఇలా రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. సో ఇప్పుడు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏడు జాబితాలు వచ్చాయి. ఏడు విడతల్లో సమన్వయకర్తల మార్పులకు సంబంధించిన జాబితాలు వచ్చాయి. ఇందులో ఎక్కడా కూడా మనం చెప్పుకున్న ఈ నలుగురు నాయకుల పేర్లు లేవు, ఆ నియోజకవర్గాల మార్పులకు సంబంధించిన అంశాలు లేవు. సో ఇక మీదట కూడా ఉండవు ఉండవు ఉండబోవు అనేది తాజా సమాచారం. యాక్చువల్లీ ఒకటి మాత్రం వాస్తవం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ నలుగురిని మార్చే ప్రయత్నాలు చేసిన మాట వాస్తవం. తమ్మినేని సీతారాం గారిని ఆమదాల వలస నుంచి మార్చి ఎంపీగా ఇవ్వాలనుకున్నారు, ప్రయత్నించారు, ఆయన వద్దన్నారు, సో పక్కన పెట్టారు. ధర్మాన ప్రసాదరావు గారిని ఎంపీగా పోటీ చేయాలని ఆదేశించింది పార్టీ, అక్కడ వేరే వాళ్ళని చూశారు, ఆయన కూడా వద్దన్నారు. ఒకనొక దశలో కృష్ణదాస్ గారిని ఎంపీగా పోటీ చేయాలని చూశారు, ఆయన ఒప్పుకోలేదు. సో వాళ్ళ ముగ్గురిని ఎంపీగా పోటీ చేయించాలని చూసినప్పటికీ ముగ్గురు అంగీకరించకపోవడంతో వాళ్ళ సొంత నియోజకవర్గాల్లోనే ఎందుకు వీళ్ళని ఇంకా మార్చడం, వీళ్ళని మార్చడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు, పైగా ఆ నియోజకవర్గాల్లో వాళ్ళే బలమైన వాళ్ళు, వాళ్ళకంటే బలమైన వాళ్ళని మనం పట్టుకోలేము, పైగా వీళ్ళు తిరుగుబాటు చేస్తే పార్టీకి రిస్కు, పార్టీకి నష్టం, అందుకే ఎందుకులే అని చెప్పి దాదాపుగా ఈ సీట్లు కదిపే అవకాశం అయితే లేదు. ధర్మాన ప్రసాదరావు గారిని, ధర్మాన కృష్ణదాస్ గారిని, తమ్మినేని సీతారాం గారిని వాళ్ళ వాళ్ళ సిట్టింగ్ స్థానాలను కదిపే ఆలోచన అయితే లేదు, మార్పు చేసే ఆలోచన అయితే లేదు. ఇతర ప్రాంతాల్లో ఈ కృష్ణా, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు అటువంటి ప్రాంతాల్లో ఏంటి క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ చేశారు. ఇప్పుడు కమ్మాస్ రెడ్డి స్ట్రాంగ్గా ఉన్న చోట బీసీలకు ఇచ్చారు, అవతల పార్టీ కమ్మోళ్ళకి లేదా రెడ్డీస్కి ఇస్తే వీళ్ళు బీసీలకు ఇచ్చారు. అలా కొన్ని కొన్ని ప్రయోగాలు చేశారు. కానీ ఉత్తరాంధ్రకు వచ్చేసరికి, పర్టికులర్గా శ్రీకాకుళం వచ్చేసరికి ఎవరికి ఇచ్చినా బీసీలే. ఆ కాళింగ కమ్యూనిటీ అయినా బీసీనే, కొప్పుల వెలమైనా బీసీనే, లేదా తూర్పు కాపులైనా బీసీనే, లేదా శ్రీశైన అయినా బీసీనే, మత్స్యకారులైనా బీసీనే, ఎవరైనా సరే బీసీలే.
సో వాళ్ళల్లో వాళ్ళే పోటీ పడాలి. అదే అక్కడ కనుక ఓసీ కమ్యూనిటీ బలంగా టీడీపీలో ఉందనుకోండి, అప్పుడు వీళ్ళు కొన్ని ప్రయోగాలు, మార్పులు చేర్పులు చేసేవాళ్ళు, కమ్యూనిటీ బేస్డ్ పాలిటిక్స్ చేసేవాళ్ళు. కానీ శ్రీకాకుళం జిల్లాలో ఎవరైనా సరే బీసీ బీసీ లెక్కలోకే వస్తారు. అందులోనూ బలమైన కమ్యూనిటీ, బలమైన సా క్యాష్ ప్లస్ క్యాస్ట్ బలం గట్టిగా ఉన్నవాళ్ళు, సోకాల్డ్ మనం చెప్పుకున్న నాయకులందరూ కూడా. సో ఇక్కడ మార్పులు చేయడం అనవసరం. అలా చేస్తే ఖచ్చితంగా రిస్కు, వాళ్ళకంటే బలమైన నాయకులు లేరు. ఇప్పుడు ఆమదాల వలస నియోజకవర్గం ఉంది, తమ్మినేని సీతారాం గారిని మారుస్తారు, మార్చి ఏ డాక్టర్ గారినో లేదంటే సుబార్ గాంధీ గారినో తీసుకొస్తారు. దాన్ని సీతారాం గారు యాక్సెప్ట్ చేయరు. తను మారితే తన వారసుడే రాజకీయాల్లోకి తన ప్లేస్లో రావాలనుకుంటారు తప్ప ఆయన యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయకుండా అక్కడ వైసీపీ క్యాండిడేట్ని మారిస్తే రిస్కే కదా, ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది. అందుకు అటువంటి రిస్క్ చేయడం పార్టీకి ఇష్టం లేదు. కాబట్టి తమ్మినేని గారిని అక్కడ కొనసాగించే అవకాశం ఉంది. అలాగే శ్రీకాకుళం, నరసన్నపేట కూడా యాక్చువల్లీ ఈ రెండు సీట్లు ఇంటర్చేంజ్ చేయాలని చూశారు. అంటే ధర్మాన ప్రసాదరావు గారిని నరసన్నపేట పంపించి కృష్ణదాస్ గారిని శ్రీకాకుళం తీసుకురావాలని చూశారు. అది ఒక రకంగా మంచి ప్రయత్నం కూడా. ధర్మాన ప్రసాదరావు గారి రాజకీయం మొదలైంది నరసన్నపేటలోనే. వాళ్ళ సోదరుడు యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చాక ప్రసాదరావు గారు శ్రీకాకుళం టర్న్ అయ్యారు. సో ఆయన మళ్ళీ తన పూర్వ నియోజకవర్గానికి వెళ్తే నరసన్నపేట ఈజీ అవుద్ది వైసీపీకి, ఆ మార్పులు చేస్తే శ్రీకాకుళం కష్టం అవుద్ది. కానీ ఇప్పుడు ఆ మార్పు కూడా చేయట్లేదు కాబట్టి రెండు చోట్ల రిస్కే. సో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఈ రాజకీయ సీనియర్లను కదపడంలో పార్టీ ఎందుకో ఇష్టపడట్లేదు, రిస్క్ చేయట్లేదు, సేఫ్ గేమ్ ఆడుతుందన్నమాట. మేబీ ఎంపీ స్థానం విషయంలో అయితే కొన్ని మార్పులు చేర్పులు ఆలోచిస్తున్నారు. చివరి నిమిషంలో పేరాడ తిలక్ గారిని కనుక మార్చి వేరే సీట్ ఏమైనా ఇస్తే అప్పుడు మనం చెప్పుకున్న ఇళ్ళలో ఎవరినో ఒకరిని ఎంపీ ఇవ్వచ్చు, లేదా కిల్లి కృపారాణి గారికైనా ఇస్తారేమో. Thank you.